ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ వెలువడిన నుంచి ఈ నోటిఫికేషన్ అంతా వివాదాల చుట్టూ తిరుగుతూనే ఉంది సో నోటిఫికేషన్ వెలువడిన తర్వాత దీని మీద కొంతమంది కోర్టుకి వెళ్ళడము కోర్టులో ఆర్గ్యుమెంట్స్ జరగడము తర్వాత కోర్టు వారు జడ్జ్మెంట్స్ ఇచ్చి గవర్నమెంట్కి కొన్ని డైరెక్షన్స్ ఇవ్వడము సో కోర్టు వారు ఇచ్చినటువంటి డైరెక్షన్ డైరెక్షన్స్ ప్రకారము ప్రభుత్వము మళ్ళీ షెడ్యూల్ను ఎగ్జామ్ షెడ్యూల్ను మార్చింది సో మారిన షెడ్యూల్ ప్రకారము డిఎస్సి పరీక్ష మార్చి ముప్పై తేదీ నుంచి ఏప్రిల్ ముప్పై తేదీ వరకు జరగాల్సి ఉంది అయితే ఈ మార్చి ముప్పై తేదీ నుంచి ఏప్రిల్ ముప్పై తేదీ వరకు జరగాల్సిన నేపథ్యంలో ఇప్పుడు ఇంకొక మలుపు తీసుకుందని చెప్పచ్చు అదేంటంటే ఎలక్షన్ కోడ్ అమలులోకి వచ్చింది సో ఎలక్షన్ కోడ్ అమలులోకి వచ్చింది ఈ డిఎస్సి నోటిఫికేషన్ అన్నది ప్రభుత్వము ఒక ఎలక్షన్ స్టంట్ గా మాత్రమే రిలీజ్ చేసింది దీన్ని వాయిదా వేయండి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి దీన్ని మీరు దీని మీద స్పెషల్ ఫోకస్ పెట్టాలి లేదా వాయిదా వేయాలని కోరుతూ ఎమ్మెల్సీ అనే ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి అనే ఆయన సిపిఐ సిపిఐ పార్టీ తరఫు నుంచి కూడా స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆఫీసర్కి లెటర్ రాయడం జరిగింది అయితే దాని పూర్తి సారాంశం ఏంటంటే ఈరోజు మనకు వచ్చినటువంటి అందినటువంటి ఈ న్యూస్ ప్రకారము డిఎస్సిని వాయిదా వేయండి రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారికి ఎమ్మెల్సి రామ్ గోపాల్ రెడ్డి సిపిఐ లేఖ సో వీళ్ళు ఏమని రాశారంటే స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ఈ నెల ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై మధ్య జరగనున్న ఉపాధ్యాయ నియామక పరీక్షను వాయిదా వేయాలని కోరుతూ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాకి తేదేపా ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి మంగళవారం లేఖ రాశారు ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన నేపథ్యంలో అభ్యర్థులు అసౌకర్యానికి లోనవుతారన్నారు ఇప్పటికే సర్వీసు ఉపాధ్యాయులు ఎస్జిటిలుగా పనిచేసేవారు స్కూల్ అసిస్టెంట్ పరీక్షలు రాయనున్నారు సో ఎస్జిటి ఎస్జిటిలుగా పనిచేసే వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ పరీక్షలు రాయనున్నారు వాళ్ళలో చాలామంది మూల్యాంకనానికి ఎన్నికల విధులకు సంబంధించినటువంటి శిక్షణకు హాజరు కావాల్సి ఉంటుంది దీంతో వారు పరీక్షకు సన్నద్ధమయ్యే అవకాశం ఉండదు అని లేఖలో తెలిపారు సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు డిఎస్సి పరీక్షలు వాయిదా వేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ సైతం స్టేట్ కలెక్షన్ స్టేట్ ఎలక్షన్ కమిషన్ కి లేఖ రాసినట్టుగా ఇందులో ఉంది సో దీని ప్రకారము వీళ్ళు చెప్పినటువంటి వీళ్ళు రాసినటువంటి లేఖ ప్రకారము ప్రస్తుతం సర్వీస్ లో కొనసాగుతున్న ఎస్జిటిలు కూడా ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ కి తర్వాత లేదా ప్రిన్సిపల్స్ పోస్ట్లకి అటువంటి స్కూల్ అసిస్టెంట్ పరీక్షలు రాయనున్నారు సో కానీ వీళ్ళు ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ లేదా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతుంటున్నప్పుడు వాళ్ళకి ఇవాల్యుయేషన్లో పార్టిసిపేట్ చేసే పరిస్థితి ఉంటుంది తర్వాత ఎలక్షన్ డ్యూటీస్కి ట్రైనింగ్ ఇచ్చేటువంటి పరిస్థితుల్లో అటెండ్ అవుతూ ఉంటారు సో వాళ్ళు ఎగ్జామ్ రాయడానికి కన్వీనియంట్ కాదు ఇది ఎన్నికల సమయంలో కాబట్టి దీన్ని మీరు పోస్ట్పోన్ చేయండి అని స్టేట్ ఎలక్షన్ కమిషన్ కి వీళ్ళిద్దరు ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి అని ఆయన తర్వాత సిపిఐ పార్టీ నుంచి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ వీళ్ళిద్దరు లేఖ రాయడం జరిగింది సో ఇక్కడ ఇది మొన్న ఇంతకు ముందు బీజేపీ ఒక రెండు మూడు రోజుల కిందట బీజేపీ పార్టీ కూడా ఒక లేఖ రాసింది సో ఈ లేఖలు వరుస లేఖలు అందుతున్నటువంటి నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుందన్నది వేచి చూడాలి ఎందుకంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ కమిషన్ స్టేట్ ఎలక్షన్ కమిషన్ అన్నది ఇట్స్ ఎ ఇండిపెండెంట్ బాడీ ఇట్ కెన్ టేక్ ఇట్స్ ఓన్ డెసిషన్ సో కాబట్టి అది స్టేట్ ఎలక్షన్ కమిషన్ తీసుకునేటువంటి నిర్ణయం ఎలా ఉంటుంది అన్నది మనం వేచి చూడాల్సి ఉంటుంది సో ప్రస్తుతానికైతే పార్టీల నుంచి తర్వాత ఈ డిఎస్సి ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయాలన్నటువంటి వినతి ల లెటర్స్ మాత్రం వెళ్తా ఉన్నాయి లెట్స్ సీ వాట్ విల్ హాపెన్ యూ నో వాట్ డెసిషన్ దట్ స్టేట్ ఎలక్షన్ కమిషన్ విల్ టేక్ బట్ నేను స్టెప్ వచ్చేది ఏంటంటే మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి ప్రిపరేషన్ మాత్రం డిస్టర్బ్ చేయకూడదు డిస్టర్బ్ కాకూడదు ప్రిపరేషన్లో ప్రిపరేషన్ కంటిన్యూ అయితే సో పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా మీరు ప్రిపేర్ అయినది ఇప్పుడు వేస్ట్ కాదు సో ఐ విష్యూ వెరీ ఆల్ ద బెస్ట్ గుడ్ లక్ టు యూ ఆల్ హోప్ ఫర్ ద బెస్ట్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్